అంటారు ఏదో ఒకటి ఉండాలిగా, దాన్ని గిఫ్ట్ అంటుంది. చూస్తూ ఉంటుంది అదే.
చేయగాలిద్ది.
నేను వెలిగిస్తా.
తమ్ముడు వెలిగిస్తాడంట. స్టార్ట్ చేశారండి. 1:30 అయితే దాటింది.
నేను
చెయ్యి చెయ్యి చెయ్యి.
మా దీవెన్ బాబు వెలిగిస్తాడంట దీపం ఎవరు పెట్టాలని.
ఆల్రెడీ ఒకటి వెలిగించాను.
1:32కి స్టార్ట్ చేయమన్నారు.
ఆగు, ఇట్లా పెట్టు ఫస్ట్.
మా వాళ్ళు చేసేసరికి 1:40 అయింది.
తమ్ముడు ఎందుకు దానికి ఇట్లా అంటిస్తున్నావు? అట్లా పెట్టకురా, మీరు మొత్తం పోగొడతావు.
మళ్ళీ దాన్ని అంటించిరా, దాన్ని అంటించినా అని వీళ్ళే చేస్తున్నారు.
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఆ
ఓహో
ఇది
అగ్గిపుల్లకి దీపంతో పెట్టి.
తమ్ముడు ఇట్లా అంటేసినావా? ఇట్లా పెట్టు, ఎమ్మటి ఇట్లా పెట్టు. నువ్వు ఇట్లా పెట్టు, ఇట్లా అంటే ఎట్లా?
మా దీవెన్ బాబు చూడండి ఎట్లా రెడీ అయ్యిండో.
ఆగు, అట్లా పెట్టకు, మెల్లగా స్లోగా పెట్టు. లెఫ్ట్ హ్యాండ్ అన్న తమ్ముడు పెట్టేది, లెఫ్ట్ హ్యాండ్ కాదు పెట్టేది, రైట్.
పైన కాదు, కింద నుంచి పెట్టు అమ్మా.
వాడికి రాదు బాబు, మొన్న కూడా ట్రై చేసింది కానీ రావట్లేదు.
అందుకే తమ్ముడు వద్దు.
నువ్వేమో రైట్, నేను లెఫ్ట్.
కానీ లెఫ్ట్ నీకు అలవాటు, కానీ దేవుడి కాడ పెట్టకూడదు అట్లా.
అట్లా కింద
ఓకే, నా అలవాటు చేసుకోవాలి.
అయ్యి వచ్చింది.
పువ్వులు దొరకలేదు ఈరోజు అసలు.
నేను వెళ్ళేలోపు అయిపోయి, నేను వెళ్ళేలోపు మొత్తం ఎత్తేసారు అన్ని కింద కూడా ఉన్నాయి ఆడ ఎక్స్ట్రా.
పొద్దున పోవాలి, పొద్దున్న లేసరికి
అయిపోయింది,
అసలు ఉంటాయి అనుకున్నా ఈరోజు ఫెస్టివల్ కదా,
10:30 అయింది.
అయిపోయిందమ్మా.
ఫెస్టివల్ కాబట్టి తొందరగా అయిపోయినాయి.
అంటే ఎక్కువసేపు ఉంటుంది.
దండం పెట్టుకోనా?
రాఖీ తెచ్చి దేవుడి కాడ పెట్టి తీసి కడదు. దీవెన్ దండం పెట్టుకున్నానా? పెట్టు, దేవుడి కాడ పెట్టు అవి రాఖీస్.
ఎట్లా? ఇక్కడ పెట్టు.
ఎక్కడ పెడతావు దీవెనా?
ఎక్కడ పెట్టాలి?
అక్కడ ఉన్న ఎన్నో ఒక పక్క కని పెట్టుకో, నీట్గా ప్లేస్ వస్తుంది.
అవి తీయొచ్చు కదా, అవి ఆడిపోయినాయి అట్లే ఉంచినవి కొంచెం.
అవన్నీ జరుపుకో, అవన్నీ జరుపుకో. రాఖీస్ తీసి కొంచెం కొంచెం కుంకుమ అంటించేసి దండం పెట్టుకో.
అంటించా.
ఇంకా కడుదురా.
దాన్ని పెట్టుకుంది మంచిగా పెట్టుకో. కూపందా దాన్ని పెట్టుకో. దీవెన్ దీవెన్
నెట్టుకోకండి చిన్నగా.
నో జోక్స్ వద్దు.
ఆ స్వీట్స్ మాత్రం
వాడికి ఇష్టమైన స్వీట్ లేదంట.
నీకు ఇష్టమైన స్వీట్స్ ఏంటి? బాదుషా.
బాదుషా పూర్ణాలు.
పూర్ణాలు స్వీట్ షాపులలో ఇట్లా అమ్మరు పూర్ణాలు.
రాఖీకి ఎవరు కట్టరు, పూర్ణాలు ఎవరు తినరు.
అసలు రాగికి ఎవరు పూర్ణాలు పెట్టరు.
ఓకే అండి, దేవుడి కాడ దండం పెట్టి పెట్టేసింది.
వరలక్ష్మి వ్రతం రోజు చేద్దాం, ఓకేనా?
నాకు బాదుషా పూర్ణాలు.
ఇంకా సరే రాఖీ కట్టించుకో దీవెన్.
కంపల్సరీగా ఫ్రైడే నీకు పూర్ణాలు.
ఓకే.
తమ్ముడు ఎందుకు ఇట్లా అనుకున్నా?
ఇట్లా పట్టుకోనన్న పైన జుట్టు.
ఇట్లా ఇట్లా పట్టుకోవాలి అక్క పెట్టేప్పుడు, అటు కాదు. అట్లా పెట్టు, బొట్టు పెట్టు దానిపైన.
పెట్టినా.
దీవెన్ బాబుకి అయితే అక్క రాఖీ కడుతుంది. కరెక్ట్ టైంకే కడుతున్నాము, ఏదో వచ్చింది కదా టైము 1:30 తర్వాత అని.
బట్టలు కాదు,
పెట్టా.
అక్షింతలు పెట్టు కొంచెం బొట్లో.
Okay okay okay. Rakhi తీసుకో.
ఫస్ట్ ఇది.
ఫస్ట్ అది.
ఫస్ట్ అది కట్టు.
అది అది తీసిన
పూరాకి దొరకలేదా? ఇప్పుడు రావట్లేదు.
చెప్పిందిగా ఉండవని.
అమ్మ, ఏంటిది ఇది?
రాఖీ ఎట్లా కట్టాలో గుర్తుందా?
ఇటు వచ్చింది ఫ్లెగ్. ఆవేశపడకు దీవెన్,
ఓ అంటుంది.
కట్టేసేమా.
ఆల్రెడీ నేను కట్టేసా.
అక్క నువ్వు మొత్తం అంటే అక్క.
అనిపిస్తున్నా కదా.
సరే. అంత పెద్దగా వచ్చింది దారం. ఏం కాదు ఏం కాదులే, తర్వాత చేసుకుందిలే, ఉండని.
లోపలికి ఫోల్డ్ చేయి. నాప్కిన్ తీసుకో, ఫ్రిడ్జ్కుంది ఇవ్వండి.
ఇంత మంచి నాప్కినా?
తర్వాత తర్వాత మలుచుకుందిలే, ఏం కాదు. ఇప్పుడు యాడికి పోవు కదా.
ఓకే.
Ready, next
అయిపోయింది స్వీట్.
sweet.
జరుగు.
Deeven Deeven వదిలేయి ఇప్పుడు.
ఏది కావాలి?
ఏదో ఒకటి కొంచెం పెట్టు.
ఓకే,
వాడికి ఏది కావాలో అడుగు మరి.
అడుగుతున్నాగా తమ్ముడు, ఇదేం టాస్క్ కాదు. ఇది పెట్టు.
ఫాస్ట్గా దీవెన్,
దీవెన్ ఫాస్ట్ నా.
తీసుకుని పెట్టే ఇందులో ఏది కావాలో తీసుకో.
బట్ అక్క ఏది పెడితే అదే స్వీట్ తినాలి. సరే అదన్నీ పెట్టి దీవెన.
ఏం రావద్దు.
నువ్వు కూడా అక్కకు పెట్టు.
నువ్వు పెట్టు అక్కకి. ఇప్పుడు సూపర్ అని చెప్పవాలి ఎవరు. కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు,
ఏంది?
ఫ్యాషన్ తినిపిస్తున్నావా?
ఏమైతుంది.
ఆ వాచ్ పెట్టు బొమ్మది.
పెట్టేసా.
ఓకే.
రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
కట్ కట్ట
రక్ష బంధన్.
ఓకే, హారతి
లే లే, ఇప్పుడు హారతి.
ఇట్లనే ఉంచాలని.
స్లోగా పట్టుకొని మెల్లగా
ఇటు తిరుగు దీవెన్ కొంచెం ఇట్లా. అటు తిరుగు.
ఇడవడికి
స్లోగా స్లోగా, నువ్వు డిస్టర్బ్ చేయకు అక్కని.
ఇటు.
ఇది ఎవరికైనా ఉండాలి.
ఎటైనా ఉండని, ఎటున్నా ఏం కాదు.
అంతే, ఏం కదా, ఏం కాదు. అంతే. ఎప్పుడు ఇట్లనే ఉండాలి, అర్థమైందా? ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి అక్క తమ్ముడు.
చూడు,
ఎన్నిసార్లు చేసావో అయినా కానీ కొట్టుకుంటాను.
కొట్టుకుంటారులే, అది వేరు, ఇప్పుడు కాదు.
కాలు మొక్కాలి.
అక్షంతలు తీసుకో,
మర్చిపోయినా?
అక్షింతలు తీసుకొని నిల్చో.
నిలబడి దీవెన్. ఇటాను స్వీట్ బాక్స్ ఇటాను
స్వీట్ బాక్స్ కాదు, తప్పు నాన్న తను లే చిన్నగా వెనక. కాలు మొక్క అక్క,
లేదు ఇక్కడ వద్దు.
మంచిగా మొక్కు, మంచిగా. ఏయ్
నేనేం చేయాలి? తగులుతుంది.
లేపిగా,
చూడండి మా దీవెన్ బాబు వాళ్ళ అక్క కాలు ఎలా మొక్కుతున్నాడు.
లే
మంచిగా మంచిగా ముద్దు పెట్టిగా,
నువ్వు కూడా పెట్టు.
మంచిగా పట్టుకో అక్కని.
పెట్టు. ఆ ఫోటోలో ఉన్నది పెట్టు పెట్టు. అట్లున్నావా అక్కడ?
కూర్చో. గిఫ్ట్ అక్కకేది?
అక్కకి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు ఇచ్చేయండి ఇప్పుడు.
హారతి ప్లేట్ పట్టుకో దీవెన.
అమ్మో ఏదో తీస్తాను జేబులోంచి అన్న. తమ్ముడు
రావట్లేదు ఇది.
తమ్ముడు
రావట్లేదు ఇది.
తమ్ముడు కత్తి.
ఏందిరా?
అంత పెద్ద గిఫ్టా? వస్తలేదు.
హారతి పళ్ళెంలో పెట్టు,
పెట్టు.
అమ్మో అమ్మో లేదు అయితే వామ్మో.
లెఫ్ట్ హ్యాండ్ తీస్తున్నావా? ఏ ఇంకా కాలింది కాలింది. ఇటు పెట్టు.
అటే పెట్టు రాఖీ మీద.
పెట్టు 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 పెట్టరా ఇక్కడ.
ఏంటిది ఇవన్నీ ఎక్కడ అయ్యింది?
Pocket money.
ఓ
వామ్, నీ పాకెట్ మనీ అంతా అక్కకి ఇచ్చేసినవా? Wow Deeven, super Deeven, very good Deeven.
నకిలీ నోట్స్.
నకిలీ నోట్స్
సీన్ నకిలీ నోట్స్ నీ ఎప్పుడు ఇలే నీకు. మరి అటు చెప్పినావు అనుకో మన ఇంటికి వస్తారు. ఓకే
అయిపోయింది.
బొట్టు పెట్టాలి, చేతికి బొట్టు పెట్టు.
తర్వాత చేతికి కదా చేపెట్టు.
చేయి పెట్టు.
దాని తర్వాత రాఖీ కట్టు.
ఆగు అయ్యా, ఈయన ఫస్ట్ ఆల్రెడీ అయిపోయిందని ఆగట్లే ఇక.
ప్రాసెస్ నాకు అర్థమైపోయింది.
ఇల్లు వర్షం పడుతుంది,
రాఖీ కట్టిన తర్వాత గిఫ్ట్ ఇవ్వాలి.
సడన్గా వచ్చింది తిన్నది.
మబ్బు పట్టి చీకటిగా అయింది.
కుప్ప గిఫ్ట్ ఇవ్వాలి.
ఏ ఆ గిఫ్ట్ నువ్వు తీసుకున్నావా?
కాదు, నువ్వు రెండు రకాలు.
ఇట్లా అన్ని ఇట్లా పెట్టింది కదా, నువ్వేంది?
Hi coupon.
Hi చెప్పు, చెప్పు.
హాయ్.
ఏంటి దారాలు ఇన్ని?
చాలా వచ్చినాయి దానికి.
స్ట్రైట్ ఇట్లా పెట్టు.
మంచిగా అట్లా పెట్టు, స్టిప్ పెట్టు, కళ్ళిచ్చకట్లా ఇట్లా పెట్టు కదా.
వీడు ఎందుకు ఇట్లా పెడుతున్నా?
అయ్యో ఇట్లా ఇట్లా.
ఇట్లా పెట్టు, ఇట్లా. అట్లా.
అది వెరీ గుడ్.
నీళ్ళు పెట్టు, ఇట్లా పెట్టు.
వదిలే వదిలే, అవసరం లేదు, పెట్టు. అట్లా మామూలుగా అట్లా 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 తిప్పకు మొత్తం. సరే అట్లా అట్లా. ఓకే. తర్వాత
లోపలనా?
కొంచెం పెట్టరా దీవెన, పాపం వాడికి తింటాడుగా.
నా చేతికి
అక్క మొత్తం ఆ స్వీట్స్ అన్నీ ఊపు.
నీ కుక్కుతాడు పెట్టు.
నాకు
అక్కకి పెట్టి ఇప్పుడు నువ్వు.
అదే ఎందుకు పట్టు?
ఏం కాదు పెట్టు. వా కొంచెం తీసింది అన్న.
డీసెంట్.
ఓకే నెక్స్ట్ అక్షింతలు తీసుకో.
హారతి ఇవ్వు.
ఆరతి వాళ్ళ. అవును ఇది కొంచెం అక్కకెళ్ళి కొంచెం.
ఇటు తిరుగు.
Okay very good.
కుప్ప జాగ్రత్త కాలేదు.
వాడు నీలాగే ముట్టుకోలే.
అయిపోయింది మూడు.
ఓకే నిల్చో.
నిల్చు కాలు ముక్కు,
ఎందుకురా నీకంత ఎగ్జైట్మెంట్?
అది చేసిందిగా వాడు కూడా చేయాలని.
కాలు మొక్కు, కాలు మొక్కు.
చిన్నగా మా వెనక తగ్గుతుంది.
కాలు ముక్కు కింద కాలు.
ఆగు, నీ ప్లేట్ కొంచెం ఉంటుంది,
కొంచెం ఇది జరుగు దీవెన.
కొంచెం మంచిగా జరుగు.
ఓకే ఇప్పుడు కాలు మొక్క అక్కకి.
మా కళ్ళ మీద కూర్చో.
ఇట్లా అను, కళ్ళ కద్దుకో, కళ్ళ కద్దుకో, కింద కళ్ళు
ఓకే ఓకే మొక్కు, నీ ఇష్టం, మొక్కు మొక్కు.
మొక్కురా, నీ తలకాయ దగ్గర తీసుకో. చూడు అట్లా చూస్తాను.
లే. రెండు ఫోటో దింపు.
నవ్వు నన్ను బొట్టు పెట్టి చేతికి బొట్టు పెట్టాలి.
ఓకే ఇప్పుడు ఇంకో క్యాండిడేట్ వచ్చిందనమాట. వీడి పేరు శ్రావణ్.
ఇంతసేపు తమ్ముళ్ళు
ఇప్పుడు అన్న. మీకు ఆల్రెడీ మన చాలా మంది తెలిసే ఉంటుంది, అనిల్ గాడు అని
తర్వాత
బొట్టు ఇక్కడ బొట్టు
మాకు మన వీడియోలలో పాత వీడియోలో కూడా ఉంటాడు. ఇమ్లీ బాయ్ అది కూడా చేసిండు వాళ్ళ తమ్ముడు. వీడు ఎక్కువ ఎప్పుడు కనపడలేదు, ఫస్ట్ టైం అనమాట. చదువుకుంటాను ఇక్కడ మల్లారెడ్డి కాలేజీలో.
ఇటు ఇటు తీస్తా.
ఆగు డాడీ, అన్నకి తీసిస్తాడు. వర్షం ఫుల్ వర్షం వస్తుంది, చీకటిగా అయిపోయింది మా దగ్గర అయితే.
ఇప్పుడు నేను మొక్కాలి కాళ్ళు. నేను
Okay, next sweet. మళ్ళీ తలకాయ. స్వీట్ షాప్ దగ్గర జనాలు ఉన్నారు కదా, జాతర ఉన్నట్టే ఉన్నారు.
ఏదో కొంచెం పెట్టేదే నాకు.
స్వీట్సా?
వామ్మో,
పెట్టు, కొంచెం పెట్టు దీవెన.
చాలు చాలు చాలే బాబు, ఎందుకు?
ఎందుకు ఎందుకు ఇంత పెడుతున్నా? అట్లా పెట్టాలి.
తిను, మొత్తం తిను. హారతి ఇవ్వు.
దాని తర్వాత కాలు మొక్కలు.
పంతులు కూర్చోండి ఎదురుగా.
అమ్మో,
కాలు మొక్కలు.
అక్షంతలే తీసుకో చిన్న.
జాగ్రత్త.
హ్యాపీ రక్షాబంధన్.
ఏమో గిఫ్ట్ ఇచ్చిందిగా,
నువ్వు తేలేగా.
డబ్బులు ఇచ్చినగా, ఏముంది?
అసలు తీరే తీరే ఏమన్నా.
ఇదినా
చిన్న చిన్న ఎందుకురా?
పళ్ళని.
నేను
నువ్వు నీకే ఇస్తా లాస్ట్కి.
ఇట్లా పెట్టాలి, ఇట్లా ఇట్లా.
మళ్ళీ దాంట్లో ఒక బాక్స్ ఉంటుందా?
ఉంటుంది
దాని మీద ఏదో ఉంటుంది.
అంటారు, ఏదో ఒకటి ఉండాలిగా, దాన్ని గిఫ్ట్ అంటుంది. చూస్తాను అది
ఓవర్ యాక్షన్ చేస్తుంది.
నీకన్నా ఇదో పైన ఇక్కడ స్టిక్కర్ ఉంది, ఇటు తీస్తే అయిపోయా
అబ్బో ఏదో తెచ్చిండు.
కప్పు.
అప్పుడే అనుకున్నా నేను కప్పని.
అనుకున్నావా?
ఓ నువ్వు కూడా ఉన్నావు దీంట్లో.
ఏయ్
ఓహో,
సూపర్.
నేను అప్పుడే అనుకున్న కప్పని. ఇంత ఇంత
happy Rakshabandhan your brother Shravan Reddy. Deevena అది ఈడెందుకు మధ్యలో దీవెన బాబు ఎందుకు?
తమ్ముడు ఉండాలిగా.
ఓకే, మావాడు మంచి వీడియోస్ కూడా బాగా చేస్తాడు.
ఆగు.
ఏం పేరండి, హలో నేను అనే యూట్యూబ్ ఛానల్
హలో, నేను
దీంట్లో ఇంకో ఫోటో కూడా తెచ్చింది.
అయితే కొత్తగా పెట్టాడు. కానీ ఇప్పుడే కాదు, మావాడు మంచి షేర్ చాట్ ఉన్నప్పుడు కూడా చాలా బాగా చేస్తాడు వీడియోస్. అది పోయిన తర్వాత పాపం వీడు కొంచెం బాబా ఏం లేవా బాబా ఇప్పుడు ఇంకా చేయడం అంటే యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ ఇప్పుడు మనకి నడుస్తున్నాయి కదా బాగా, అయితే అది చేసుకోరా అని చెప్పేసి చందు కానీ నేను కానీ బాగా చెప్పినాం అనమాట.
చేసిన నీ దగ్గర.
వీడు చదువుకుంటాడు, engineering second year
BTech BTech BTech.
మెడికల్.
ఓ సారీ, బీటెక్. నీ మల్లారెడ్డి కాలేజ్ అంటే ఇక బీటెక్ అనే Medical అంట అండి.
మెడికల్ radiology.
మెడికల్ చేస్తున్నాడు, సెకండ్ ఇయర్గా, సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఆ చదువుకుంటూ ఇట్లా చేసుకోవాలి, వీడికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, ఒకసారి మీరు చూడండి, పాపం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, వాడిని ఎంకరేజ్ చేయండి, ఓకేనా?
సోషల్ మీడియాలో ఉండడం.
మంచిగా చేస్తాడు, షార్ట్ వీడియోస్ బాగుంటాయి, చూడండి, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Okay, thank you.
Thank you.
Thank you.
Deeven ఇట్రా,
అసలు వీడు ఎక్స్పీరియన్స్ చూడండి.
Happy Rakshabandhan.
Thank you.
Deeven, happy Rakshabandhan. Second video.
అసలు వీడు ఎక్స్పీరియన్స్ చూడండి.
Okay అండి, ఇదనమాట మా ఇంట్లో రక్షాబంధన్. ఇప్పుడు ఇంకా ఉమా వెళ్ళి చందుకు కట్టాలి, సునీత నాకు కట్టాలి, ఇంకా చాలా ఇంకా చాలా ఉన్నాయి.
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
అవన్నీ కూడా మన వీడియోలో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి.
అక్కడికి
Thank you, thank you.
ఖచ్చితంగా.
పెట్టినా. మెల్లగా మెల్లగా.
ఉప్పలే.
ఆగు, వీడియో తీస్తున్నా.
అదే అమ్మ, ఒక కేక్ చూస్తా.
స్వీట్ వద్దా?
కేక్. రాకే అంటే ఇదిగో స్పీచ్.
స్పీచ్.
స్పీచ్ స్వీట్.
Happy Rakshabandhan. Sweet పట్టిందా? కొంచెం ఇవ్వండి.
వద్దు, ఇది
హాయ్. కొంచెమే.
ఏ తమ్ముడు పెట్టకూడదురా, ఇప్పుడే పెట్టకూడదు, వద్దు. వద్దు తమ్ముడు.
రాఖీ చూపి దీవెన ఇట్లా పట్టుకొని.
నాకు ఫోటో తీయద్దు.
ఇట్లా కట్టేటప్పుడు ఇట్లా ఫోటో.
ఎందుకున్నది?
దోమలు దోమలు
లైట్ వస్తుందండి.
ఇక్కడికి వచ్చి, ఇక్కడ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చో, ఆఫ్ చేసే.
రాఖీ.
ఇటు ఈ చేయి.
<laughs>
చదువుకో డికేలోపు.
I am sending you my love in this card along with the Rakhi that will be protect you from all evil. Okay, sign ఎక్కడ పెట్టాలా?
ఏం అర్థమైంది నీకు? అర్థమైంది చెప్పు మీనింగ్.
నాకేం అర్థం కాలే. చెప్పండి.
క్లాస్ క్లాస్ చిట్కా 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 చిట్కా.
తాంబూలం తాంబూలం తాంబూలం.
ఆనంద నీకు కడతారా ఇట్లా? పాప అసలు ఆనందకి ఎవరు కడతలేరు. ఇట్లా కట్టేస్తారా? ఎవరు కడతారు?
వదిందని ఇట్రా వదిన.
ఓ ఇది కూడా కట్టిన ఎట్లా నీకు పాపం.
ఎందుకు ఆమె కూడా పెడతారా? అట్లా కూడా పెడతారా?
కట్టుకుందాం.
ఇంటి రాకి నాకు కట్టరా?
ఇదేంటిది?
ఇది ఇటు.
అదే అదే శివుడిది.
ఏంటి?
చామంతి పూలు.
వాయిస్ ఇస్తారా, డైరెక్ట్ పెడతారా?
డైరెక్టా?
డైరెక్ట్.
అది డ్రెస్ పీస్ మీరు బయటకు వెళ్తారు, నాకు వెళ్ళలేదు కదా.
మాకు రాదు, డబ్బులే అడిగిండు మధుగాడు.
డబ్బులు అడిగిందని చెప్తాను ఏంది?
డబ్బులే ఎప్పుడు వాళ్ళకి చీరలు అయితేనే వాటికి డబ్బులు ఇస్తానని నువ్వు నాకు డబ్బులు ఇవ్వమన్నారు.
అవునా?
అనుమానం.
ఏ ఆ ఫోటో దింపింది నేనే నేనే నేనే.
అదే షర్ట్, ఇదే షర్ట్.
ఓ కాదు, అవునా?
ఓ అవును.
అవును, ఇక్కడే కదా మీ డాడీ బర్త్డే రోజు
అదేంటి అన్నీ అయిపోయాయి?
అయిపోయింది. అందరు కట్టుకొని కట్టుకొని వచ్చినాం.
మధ్యాహ్నం. హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
ఎందుకు ఎక్కువ దించుకోవచ్చు కదా, ఎందుకు ఎందుకు
పొద్దున్న తిన్నారుగా.
ఈ రక్షాబంధన్ స్పెషల్ ఏంటంటే ఏమి ఇచ్చుకోవట్లేదు. అదే కవితక్కకి నేను డ్రెస్ కొన్నా మొన్నప్పుడు, పైకి తీసుకురాలేదు,
పైకి తీసుకొని రాలే.
ఇగో
మర్చిపోయింది, కిందికి తీసుకెళ్ళినా.
మర్చిపోయి ఏం పెట్టలేని ఏం అవును అనుకుని పోయింది ఏంటో.
అంతే, రాఖీ రోజు అందరూ.
అయితే చెప్పు, కవితకి డ్రెస్ తీసుకున్నాడ పాపం వీడు.
అవును
ఎల్లో కలర్ డ్రెస్ తీసుకున్నాం మొన్న.
డ్రెస్ తీసుకున్నా.
బో ఆగు, నేను ఆరతి ఇవ్వలేదు మర్చిపోయాను.
ఆడపిల్ల
పాడు.
అవును.
మా అన్నని ఏం పాడింది తెలుసా?
చుట్టమల్లే చుట్టేస్తుంది.
చుట్టమల్లే చుట్టేసిందని పాడుతుంది.
తప్పనా?
ఎందుకు?
చంద్రశేఖర.
అని పాడింది కొద్దిసేపు.
ఇప్పుడు కాలు మొక్కిద్దమ్మా.
ఏయ్ ఒంగు.
ఎందుకు అవన్నీ నించోవాలరా.
అన్న చెల్లెలి అనుబంధ మస కాళ్ళకి తగల చేతులు.
ఏయ్.
అన్న చెల్లెలి ఆగు, నేను పూర్తిగా మొక్కుకోద్దమ్మా.
అంతే ఉంచాను కాసేపు.
పడు ఫస్ట్.
నిల్చోవాలా కాలు మొక్కినప్పుడు?
ఓకే.
మళ్ళీ మొక్కు.
ఇప్పుడు కాస్త ఇంకెక్కువ వంగాలి.
యాక్చువల్గా ఏంటి అసలు తగలనే తగలే.
ఏ తగిలిందిలే, నడుము వస్తుంది.
క్లోజ్ క్లోజ్ పెట్టు, క్లోజ్ పెట్టు, క్లోజ్ పెట్టు ఇవాళ.
బెటర్.
ఓకే, మర్చిపోయాను నాది. నువ్వు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో పార్ట్నర్షిప్ నాకు కూడా ఏదైనా ఉండాలి. Okay, thank you. ఈ ఘట్టం
Music, background music.
కూర్చోమా.
ఈ ఘట్టం కూర్చోవాలమ్మా.
నువ్వు బొట్టు పెట్టి డ్రెస్ పెట్టు.
ఓకే.
మాకు డ్రెస్సులు వద్దు, మాకు డబ్బులు కావాలి.
ఏ వద్దు, డబ్బులు వేయాలంటే ఫోన్ పేలు వద్దు డబ్బులు.
ఫోన్ పే కాదు, మాకు ఇక్కడ డబ్బులు కావాలి.
ఓ
పట్టు తగిలింది పట్టు.
ఏ ఫోన్ పే మాకేమొద్దు.
ఓన్లీ ఫోన్ పేనే. బొట్టు పెట్టి అంతే, ఏం పెట్టమాకు.
లేదు, ఇక్కడ స్కాన్ ఉంది, స్కానర్ ఉంది.
ఫోన్ తీసుకుని మళ్ళీ రిటర్న్ నాకు ఇవ్వాలనా?
స్కానర్ టాటూ.
లేదు, స్కానర్ ఉంది.
దండం పెట్టుకుని బొట్టు పెడతా నేను.
పట్టుకో మా స్కానర్ పట్టుకో, డబ్బులు వేస్తారు.
మెల్ల అయిపోయినవా?
అదే అనుకుంటా, లేదు
కాదు, ఏం సినిమాలో పైసలు ఎక్కడరా, పైసలు ఏవిరా?
ఇట్లా పెట్టద్దు, కింద పెట్టు.
ఇప్పుడు అదే నడుస్తుంది.
ఇట్లా పెడతారా మా చెల్లెకి?
వద్దు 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 వద్దు.
King king.
ఏం బొట్టొద్దంటే నేను పెట్టలే మా చెల్లెకి. పెట్టచ్చు, ఏం కాదు, బాగా పెట్టాలి.
ఇవి కదా.
బావా బావా పన్నీరు బావని పట్టుకుని తన్నీరు.
రేలు ఇవ్వు, ఏది రేలు తీసుకురాపో.